జూలై ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక చింతామణి మార్కెట్లో వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు మాత్రమే ఇవి. ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. చింతామణిలో మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం ఆరు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six ten rupees Chintamani top rate.